ఉన్న పరిస్థితి ఏంటి, ఏంది మొన్న వర్షానికి ఏమైనా తడిసినాయంటే మనకాడ ఏం తడవలే, మనకాడ పెద్ద ఎత్తున రాలే వర్షాలు. కొన్ని జిల్లాల్లో వచ్చినాయి, రైతులు గగ్గోలు పెడుతున్నారు. ఏది నీళ్ళు నిలబడి వర్షం తడిచి ఇప్పుడు అది మాయిశ్చరు రాదు, తర్వాత కలర్ కూడా మారుతుంది. ఏది అవన్నీ. ధాన్యాన్ని కొనుగోలు చేయడం కోసం ఐకేపీ సెంటర్లు ప్రభుత్వం ఓపెన్ చేసింది. కానీ దాంట్లో పని చురుకుగా జరగటం లేదు. కావాల్సిన బస్తాలు, సరిపడా బస్తాలు స్టాక్ తీసుకొచ్చి పెట్టి అటు రైతులకు ఇబ్బంది జరగకుండా, హమాలీలు టైం వేస్ట్ కాకుండా, అట్లాగే వాహనాలను పెట్టి వెంట వెంటనే సరఫరా చేసి ఆ రకంగా ఇక్కడ కల్లాలలో రైతులు పడిగాపులు కాల్సిన పరిస్థితి లేకుండా చేయాలి. కానీ ఇప్పుడు మేము లోకల్లో ఉండేటువంటి నల్గొండ పట్టణంలో ఉండేటువంటి ఎస్ఎల్బిసి ఐకేపీ సెంటర్ని సందర్శించాం. అక్కడ చూసినప్పుడు వాళ్ళు చెప్తున్నది ఏంటంటే బస్తాలు వెంట వెంటనే ఇవ్వట్లేదు, స్టాక్ సరైనంత లేదు, కొన్ని ఇచ్చి అవి పెట్టగానే ఆ రోజు మొత్తం వృధా అయిపోతుందని కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు. అట్లాగే రైతులు కూడా మాకు వాతావరణం బాగాలేదు కనుక వెంట వెంటనే పోకపోతే వర్షం పడితే మా ధాన్యం తడుస్తుంది, తడిసిన తర్వాత మాయిశ్చర్ ఎక్కువ ఉందని కొనకుండా పోతారు, లేదా కలర్ మారిందనే ఇబ్బంది వస్తుంది. కాబట్టి వెంట వెంటనే ఈ పని జరిగేటట్టుగా మేము పడిగాపులు కావాల్సిన పరిస్థితి లేకుండా చూడాలని వారు కూడా కోరుతున్నారు. అందుకనే మేము జిల్లా అధికార యంత్రాంగాన్ని కోరుతున్నాం. ఈ సెంటర్లో ఈ గతంలో కూడా పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి ఇక్కడ ధాన్యం పోస్తారు రైతులు. కాబట్టి సరిపడు బస్తాలు వెంట వెంట తీసుకుపోయేందుకు వాహనాలను ఏర్పాటు చేసి, అట్లే మౌలిక వసతులు కూడా ఏదైనా వర్షం పడితే కొందరు లేకపోతే వాళ్ళకు టార్పాల్స్ కప్పుకునే విధంగా వాటి కూడా అట్లాగే ఇక్కడ ఉండేటువంటి రైతులకు కానీ హమాలీలకు కానీ వచ్చే ప్రజలందరికీ కూడా మంచినీటి వసతి ఇవన్నీ కూడా చూడాలని ఈ సందర్భంగా అధికార యంత్రాంగాన్ని కోరుతున్నాం.
కమిటీ ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని, ఎస్ఎల్బీసీలో ఉన్నటువంటి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించడం జరిగింది. ఇక్కడ రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు తీవ్రంగా ఉన్నాయి. బస్తాలు సరైన టైంలో అందట్లేవు అనేది ఇక్కడ రైతులు చెప్తున్న పరిస్థితి ఉంది. తమ ఈ వడ్ల ధాన్యానికి అనుగుణంగా బస్తాలు వెంట వెంటనే అందజేసి కాంటాలు వేసి పంపడం ద్వారా ఈ వర్షం ప్రభావం కూడా ఇబ్బంది పడకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా పట్టాల సప్లై కూడా చేయాలి. వర్షానికి వచ్చినప్పుడు పైన కప్పుకోవడానికి కానీ ఆరబోయడానికి కానీ కొంత ప్రభుత్వం నుంచి సరఫరా చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత ఎమ్మటే ఈ కొనుగోలు చేసిన వాటిలో కూడా డబ్బులు వెంటనే రైతాంగానికి వేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సందర్శించడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు రైతులు ఒక రైతును సందర్శించినప్పుడు 4వ తారీఖు పోసినాం అంటున్నారు. ఇప్పటికి కూడా ఇంకా మ్యాచర్ రాలేదని, కాంటా వేయలేదని చెప్తున్నారు. వాళ్ళు ఆరబెట్టుకోవడానికి టార్పాలిన్లు అద్దెకు తెచ్చుకుంటున్నాం అంటున్నారు. ఆ టార్పాలిన్లు కూడా ఈ ఐకేపీ సెంటర్లో ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. త్వర త్వరగా ధాన్యాన్ని కంటా వేసే విధంగా చూడాలి. రైతులు ఇప్పుడు ఇక్కడే ఆరబోస్తున్నారు, రోజు ఎత్తుతున్నారు, వాళ్ళకు పని వేస్ట్ అవుతుంది. 4 నుంచి 5 రోజులు, 6 రోజులు, 7 రోజులు అంటున్నారు. అన్ని రోజులు వేరే పని వదిలేసి ఇక్కడ ఆరబోసుకోవడము, మళ్ళీ సాయంత్రం వర్షము మబ్బులు చూసి వాళ్ళు కోసుకోవడం, వేరే పని చూసుకోలేకపోతున్నారు. కాబట్టి త్వర త్వరగా వాళ్ళకి కాంటా పెట్టి త్వరగా పంపించే ఏర్పాటు చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.